ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. అది పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరం మే నెల. కొరియన్ వార్ మొదలయ్యి అప్పటికే సంవత్సరం అవుతోంది. సో అందువలన కొరియన్ వార్ ఫుల్ స్వింగ్లో నడుస్తోంది ఆ టైంకి. అండ్ ప్రపంచం మొత్తం అప్పుడప్పుడే రెండో ప్రపంచ యుద్ధం యొక్క గాయాల నుంచి బయటపడుతోంది. అండ్ యునైటెడ్ స్టేట్స్ మాత్రమే ఆ టైంలో యుఎన్ని లీడ్ చేయగలిగే కెపాసిటీ కావచ్చు, అలాగే కమ్యూనిస్ట్ నార్త్ కొరియా పూర్తిగా సౌత్ కొరియాని వాళ్ళ యొక్క ఆధీనంలోకి తెచ్చుకొని ఆ కొరియన్ పెనిన్సులా మొత్తాన్ని ఒకదానిగా మార్చేసి మొత్తం నార్త్ కొరియా యొక్క ఆధీనంలో తెచ్చుకోవడానికి చేస్తున్న ప్రయత్నాన్ని కానీ ఆపే శక్తి కేవలం యుఎస్కి మాత్రమే ఉంది. సో ఆ పర్టికులర్ సిచ్యువేషన్లోనే మానవ చరిత్రలో అత్యంత ఎక్కువ కాలం పాటు కొనసాగిన యుద్ధానికి, అది కూడా నేరుగా కాకుండా తెరవనక సాగిన యుద్ధానికి నాంది పడింది. అదే the cold war. North Korea మీదకి దాడి చేయడానికి వెళ్ళిన అమెరికన్ సోల్జర్స్ అందరూ కూడా ఎప్పుడెప్పుడు ఈ యుద్ధంలోకి సోవియట్ వాళ్ళు ఎంటర్ అవుతారా, ఎప్పుడెప్పుడు ఇది మూడో ప్రపంచ యుద్ధంగా మారిపోతుందా అని నిరంతరం భయపడుతూ ఉంటే అనుకోని విధంగా వేరే ప్రపంచం నుంచి వచ్చిన కొంతమంది విజిటర్స్ ఆ యుద్ధంలో పార్టిసిపేట్ చేసి మొత్తం యుద్ధాన్ని వేరే వైపుకి మార్చేశారు. సో అసలు ఏం జరిగిందనేది డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ యుద్ధంలో అమెరికన్స్ నార్త్ కొరియా వాళ్ళ మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సియోల్ యొక్క నార్త్ భాగానికి అరవై మైళ్ళ దూరంలో ఉన్నారు. అది చాలా దట్టమైన అడవి, అంతేకాకుండా వాతావరణం కూడా చాలా వేడిగా ఉంది. నార్త్ కొరియన్స్ ని కొంత దూరం వరకు వెనక్కి పంపించారు. యుఎస్ ఫోర్సెస్ చేసిన పిన్సర్ మూవ్మెంట్ కారణంగా సౌత్ కొరియాలోని కొంత భాగం నుంచి నార్త్ కొరియా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయేటట్టుగా చేయగలిగారు. అయితే నార్త్ కొరియా వాళ్ళు ముందు నుంచే కొంత ప్లానింగ్తో ఉండడం వలన ఇమీడియట్గా వాళ్ళనైతే వెనక్కి పంపలేకపోయారు. కొంతవరకు చెల్లా చెదరైపోయినప్పటికీ కూడా మళ్ళీ వాళ్ళందరూ ఒకచోటకి చేరారు. సో వాళ్ళందరి మీద దాడి చేయడానికి యుఎస్ యొక్క ఆధ్వర్యంలో ఉన్న నాటో ట్రూప్స్ ద్వారా ఎయిర్ రైడింగ్ చేయించాలని అయితే వాళ్ళు అనుకున్నారు. నార్త్ కొరియా వాళ్ళు ఏ ప్రాంతంలో అయితే ఉన్నారో ఆ ప్రాంతం మీదుగా విమానాలు వెళ్ళేటట్టు చేసి దానిలోంచి ఆ నాటో ఫోర్సెస్ పైనుంచి కిందకి దిగేటట్టుగా చేసి వాళ్ళ మీద అటాక్ చేయాలనేది వాళ్ళ యొక్క ఉద్దేశం. అనుకున్న ప్లాన్స్ అన్ని అనుకున్నట్టుగానే జరుగుతున్నాయి. కానీ ఆ ట్రూప్స్ అందరూ కూడా భయపడుతున్నారు, ఏ టైంలో అయినా సరే సోవియట్స్ యుద్ధంలో చేరొచ్చు అండ్ ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయొచ్చు అని. ప్రైవేట్ వాల్ అనే ఒక వ్యక్తి యొక్క ఆధ్వర్యంలో ఉన్న ఒక పెద్ద బృందం ఒక విలేజ్లో దాగి ఉన్న నార్త్ కొరియా వాళ్ళందరి మీద కూడా దాడి చేయాలనైతే సిద్ధంగా ఉంది. అడవిలో వాళ్ళ యొక్క ప్రయాణాన్ని మెల్లిగా కొనసాగిస్తున్నారు. అయితే వాళ్ళు ఏ ప్రాంతం నుంచి అయితే నార్త్ కొరియన్ ఫోర్సెస్ మీద రైడ్ చేయాలనుకున్నారో ఆ ప్రాంతానికి ఇంకా కొన్ని మైళ్ళ దూరంలోనే ఉన్నారు. కానీ వాళ్ళ మీద అనుకోని విధంగా ఒక అటాక్ అయితే జరిగింది. అమెరికా వాళ్ళు, నార్త్ కొరియా వాళ్ళు ఆ అటాక్లో చాలా హోరాహోరీగా పోరాడారు. ఇన్ఫ్యాక్ట్ ఆ విలేజర్స్కి ఏమీ కాకుండా ఉండేందుకు ముందుగానే ఆ విలేజెస్ అందరినీ కూడా అక్కడ నుంచి ఖాళీ చేయించారు. వాళ్ళెవరూ అక్కడ లేరు కాబట్టి వాళ్ళకెవరికి ఏ గాయాలు కాలేదు. కానీ ఆ తర్వాత కొన్ని గంటలు గడుస్తున్న కొద్దీ నార్త్ కొరియన్ సైన్యమే ఆ అటాక్లో తీవ్రంగా గాయపడడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఆకాశం నుంచి బాంబులు మరియు బుల్లెట్ల వర్షం వాళ్ళ మీద కురిసింది కాబట్టి వాళ్ళందరూ కూడా చాలా తీవ్రంగా గాయపడ్డారు. అలా ఆ యుద్ధం చాలా తీవ్రంగా కొనసాగుతోంది. ఒకరినొకరు కాపాడుకుంటూ ఆ యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు, శత్రువుల్ని నాశనం చేస్తున్నారు. అయితే సడన్ గా ప్రైవేట్ వాల్ అలాగే అతని యొక్క సభ్యులు వీళ్ళందరూ కూడా ఆకాశంలో ఉన్న ఒక దానిని చూసి చాలా ఆశ్చర్యపోయారు. అదేంటో అర్థం కాక చాలా కన్ఫ్యూజన్ కూడా గురయ్యారు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ రెండు వందల యాభై రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద నైంటీ పర్సెంట్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.
అదేంటనేది వాళ్ళకెవరికి ఏమీ అర్థం కాలేదు. ఎవరూ కూడా దాని గురించి ఒక ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోయారు. ఆకాశంలో వాళ్ళకు ఒక భారీ లైట్ కనబడింది. అది మొదట కొంచెం డిమ్గా కనబడింది. కానీ అది దగ్గర అవుతున్న కొద్దీ ఆ అడవి మీదకు వచ్చేసరికి అది చాలా అంటే చాలా బ్రైట్గా కనబడడం మొదలుపెట్టింది. అది కంటిన్యూస్గా మూవ్ అవుతూ ఉంది కూడా. అమెరికన్స్ దాన్ని చూసి ఒక లాంతర్ లాగా ఫీల్ అయ్యారు. కానీ అది మాత్రం అలా కనిపించలేదు. ఎందుకంటే మొదట అది ఆరెంజ్ కలర్లో కనిపించింది, కానీ దగ్గరకు వస్తున్న కొద్దీ అది డార్క్ రెడ్డిష్ కలర్లో కనిపించింది. అలాగే అమెరికన్ సైన్యం యొక్క పై భాగంలో కూడా కంటిన్యూస్ గా తిరగడం మొదలుపెట్టింది. సో కిందన ఉన్న అమెరికన్ సైన్యం అదేంటో అర్థం కాక దాని వైపు కూడా కంటిన్యూస్ గా షూట్ చేయడం మొదలుపెట్టారు. బట్ ఎన్నిసార్లు షూట్ చేసినప్పటికీ కూడా దానికి ఏమీ కాలేదు సరికదా, దాని మీదకి ఒక పెద్ద బాంబుని వేద్దామనుకున్న టైంకి అది చేసిన పని మొత్తం అమెరికన్ సైన్యం అందరినీ కూడా చాలా ఆశ్చర్యపరిచింది. ఏం చేసింది అంటే ఆ బాంబు దానికి చాలా దగ్గరగా ఉన్న టైంలోనే రెప్పపాటు వేగంతో అది పక్కకి జరిగిపోయి ఆ బాంబు నుంచి తప్పించేసుకుంది. ఆ బాంబు కిందన ఉన్న ఇళ్ల మీద పడింది. సో అంత వేగంగా తప్పించుకునే శక్తి అప్పట్లో ఏ ఎయిర్ క్రాఫ్ట్కి లేదనేది వాళ్ళందరికీ ఉన్న బేసిక్ నాలెడ్జ్. అంతేకాకుండా మిగతా బుల్లెట్లను కావచ్చు, మిగతా బాంబుల్ని కావచ్చు, వీటన్నిటిని కూడా అది చాలా ఈజీగా తప్పించేసుకుంటోంది. సో కిందన ఉన్న అమెరికన్ సైన్యం ఏమనుకున్నారంటే బహుశా దాని చుట్టూ ఏదో ఒక ప్రొటెక్టివ్ షీల్డింగ్ వంటిది ఉన్నది, సో దాని కారణంగానే దానికి ఏమీ కావట్లేదు అనుకున్నారు. అలాగే దాని కిందన ఒక పెద్ద బ్లాస్ట్ అయింది. ఆ బ్లాస్ట్ కారణంగా చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాలు షేక్ అయ్యాయి. కానీ దానికి మాత్రం చిన్న ఇంపాక్ట్ కూడా పడలేదు. సో వీళ్ళు అటాక్ చేస్తుంటే దానికి డ్యామేజ్ అవుతుందో లేదో కిందన ఉన్న అమెరికన్ సైన్యానికి అయితే అసలు ఏమాత్రం అర్థం కావట్లేదు. సో అలా కంటిన్యూస్గా అరగంట పాటు దాన్నే చూస్తూ ఉన్నారు, దాన్నే కాలుస్తూ ఉన్నారు. బట్ దానికి మాత్రం ఏమీ కాలేదు. అయితే సడన్ గా దాని నుంచి లైట్స్ ఆన్ అయ్యాయి. అది నేరుగా అమెరికన్స్ ని ఫోకస్ చేయడం మొదలుపెట్టింది. అండ్ అమెరికన్స్ ని గమనించి అది అమెరికన్స్ వైపు మూవ్ అవుతూ ఉండడం మొదలుపెట్టింది. అమెరికన్స్ యొక్క పై భాగానికి వచ్చి ఒక స్టేబుల్ పొజిషన్ లో ఆగిపోయింది. కిందన ఉన్న సైనికులందరూ కూడా చాలా టెన్షన్ గా చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ట్రైనింగ్ లో చాలా విషయాలు చెబుతారు, కానీ ఇటువంటి ఒక వింతైన ఎయిర్ క్రాఫ్ట్ వచ్చినట్టయితే ఎలా రియాక్ట్ అవ్వాలో వాళ్ళకి చెప్పలేదు కాబట్టి వాళ్ళు చాలా భయపడుతున్నారు. అది ఒక సీక్రెట్ సోవియట్ క్రాఫ్ట్ ఏమో, లేదంటే దొంగిలించబడిన నాజీ టెక్నాలజీతో తయారు చేసిన ఏదైనా వింత ఎయిర్ క్రాఫ్ట్ ఏమో అని చాలా మంది భయపడుతూ ఉన్నారు. సో అలాగే ఊహాగానాలు అయితే కంటిన్యూ అవుతూ వచ్చాయి. బట్ ఫైనల్ గా ఇంకా వాళ్ళందరూ చేసేదేమీ లేక దాని మీద అటాక్ చేయాలని అయితే నిర్ణయించుకున్నారు. అండ్ ప్రైవేట్ వాళ్ళు తన యొక్క కమాండర్ని అండ్ మిగతా వాళ్ళందరినీ కూడా అడిగి ఆ ప్రాంతంలో ఫైరింగ్ చేయడానికి డిసైడ్ అయ్యాడు. సో సైనికులందరూ కూడా వాళ్ళ దగ్గర ఉన్న ఎం వన్ రైఫిల్స్ ని రెడీ చేసి ఉంచారు. అవి ఇంకా ఎటువంటి ఆర్మర్ అయినా సరే చీల్చి చెండాడగలుగుతూ ఉంటాయి దాని యొక్క బుల్లెట్స్. సో అందుకని వాటిని సిద్ధం చేశారు. ఈసారి ఆ స్పేస్ క్రాఫ్ట్ వీళ్ళకి చాలా దగ్గరగా వచ్చింది. ఇమీడియట్ గా మొత్తం అందరూ కూడా ఫైర్ ను ఓపెన్ చేశారు. వాళ్ళ యొక్క ఫైర్ చాలా పర్ఫెక్ట్ గా ఉంది, చాలా యాక్యురేట్ గా ఉంది. ఆ క్రాఫ్ట్ కే తగులుతున్నాయి నేరుగా బుల్లెట్లు. ఇన్ఫాక్ట్ చాలా రైఫిల్స్ నుంచి బుల్లెట్లు తగిలాయి, బట్ దానికి మాత్రం ఏమవుతున్నట్టు వీళ్ళకి అనిపించలేదు. కానీ అక్కడ వాళ్ళకు ఒక విషయం అర్థమైంది. అదేంటంటే దాని చుట్టూ ఎటువంటి ప్రొటెక్టివ్ షీల్డింగ్ లేదు. ఎందుకంటే ప్రొటెక్టివ్ షీల్డింగ్ ఉన్నట్టయితే బుల్లెట్లు దాన్ని తాకేవి కాదు. కానీ బుల్లెట్లు దాని యొక్క మెటాలిక్ బాడీని తాకుతున్న శబ్దాన్ని మొత్తం కిందన ఉన్న సైనికులందరూ కూడా విన్నారు. సో బుల్లెట్లు దాన్ని తగులుతున్నాయి, బట్ అయినప్పటికీ కూడా దానికి ఏమీ కావట్లేదు. ఇదే వాళ్ళకందరికీ కూడా చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. అలా కంటిన్యూస్ గా కొన్ని రౌండ్ల పాటు అలా కాల్చిన తర్వాత సడన్ గా ఆ క్రాఫ్ట్ చాలా వైల్డ్ గా బిహేవ్ చేయడం మొదలుపెట్టింది. దాని లోపల ఉన్న లైట్స్ ఫ్లిక్కర్ అవ్వడం మొదలుపెట్టాయి, ఆన్ అవుతూ ఆఫ్ అవుతూ ఉండడం మొదలుపెట్టాయి. అండ్ ఆ తర్వాత దాని యొక్క మూవ్మెంట్ కూడా చాలా డిఫరెంట్ గా మారిపోయింది. రైట్ నుంచి లెఫ్ట్ కి, లెఫ్ట్ నుంచి రైట్ కి కంటిన్యూస్ గా మూవ్ అవడం మొదలుపెట్టింది. అండ్ ఒక పర్టికులర్ సిచ్యువేషన్కి వచ్చినప్పటికీ గాలిలో స్టేబుల్ గా ఆగిపోయి దాని యొక్క లైట్ కంప్లీట్ గా ఆగిపోయింది. దాని కింద అమెరికన్ సైనికులు చాలా మందే ఉన్నారు. వాళ్ళందరూ కూడా భయపడడం మొదలు పెట్టారు. అది ఏ క్షణంలోనైనా పేలిపోతుందేమో, లేదంటే అది కింద క్రాష్ అయిపోతుందేమో, ఒకవేళ కింద క్రాష్ అయినట్టయితే దాని కింద మేమే ఉన్నాం కాబట్టి మేమందరం చనిపోతామేమో అన్న భయంలో కూడా వాళ్ళందరూ వచ్చారు. అయితే మళ్ళీ ఆ క్రాఫ్ట్ దాని యొక్క స్టెబిలిటీని సంపాదించుకుంది. మళ్ళీ దాని యొక్క లైట్స్ అన్ని కూడా యాజ్ it is గా కనిపించడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత కొద్ది సెకండ్లకే దాని నుంచి భారీ శబ్దం ఒకటి రావడం మొదలుపెట్టింది. ఆ భారీ శబ్దం ఎలా వచ్చిందంటే ఒకటేసారి పన్నెండు డీజిల్ ట్రైన్ లోకోమోటివ్ స్టార్ట్ అయ్యి దాని నుంచి శబ్దం చేసినట్టయితే అది ఎలా ఉంటుంది, అంత భారీ శబ్దం అయితే వినిపించింది. అండ్ ఇమీడియట్ గా ఆ క్రాఫ్ట్ బ్లూ కలర్ లైట్ ని బయటికి రిలీజ్ చేయడం మొదలుపెట్టింది. ఆ లైట్ నేరుగా కిందన ఉన్న యుఎస్ సోల్జర్స్ అయితే తాకుతూ ఉంది. ఇంకా వాళ్ళు చేసేదేమీ లేదు, ఆ లైట్ వాళ్ళని తాకుతూ ఉంది, వాళ్ళు ఇంకా దాని నుంచి తప్పించుకోలేకపోతున్నారు. అయితే అది కేవలం కొద్దిసేపు మాత్రమే వాళ్ళ మీద ఉంటుంది. కానీ ఆ ఉన్న కొద్దిసేపు కూడా వాళ్ళకి వింత వింత ఆలోచనలు వచ్చేటట్టుగా చేస్తోంది. వాళ్ళు ఏదో వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ని కలగజేస్తోంది. అండ్ ఆ టైంలో చుట్టూ ఏమీ కనిపించకుండా చేస్తోంది కూడా. సో అలాగా అందరి మీద కూడా అది పడుతూ వచ్చింది. అండ్ వాళ్ళ యొక్క ఫైటింగ్ పొజిషన్స్ ఏంటో తెలుసుకుంటున్నట్టుగా అనిపించింది కిందన ఉన్న వాళ్ళందరికీ కూడా. అండ్ ఆ లైట్ వాళ్ళని తాకి వెళ్ళిన తర్వాత మొత్తం కింద ఉన్న సైనికులందరికీ కూడా బర్నింగ్ సెన్సేషన్ రావడం మొదలుపెట్టింది. అంటే వాళ్ళ యొక్క చర్మం కాలిపోతున్నట్టుగా, కంటిన్యూస్గా దురదలు పెడుతున్నట్టుగా కొన్ని ఫీలింగ్స్ అయితే వాళ్ళకి కలగడం మొదలుపెట్టాయి. సో అక్కడ ఉన్న కమాండర్ సిచ్యువేషన్ మొత్తాన్ని కూడా అర్థం చేసుకుని ఇమీడియట్గా మనుషులందరినీ కూడా బంకర్స్లోకి వెళ్ళిపోయి షెల్టర్ తీసుకోమని చెప్పాడు. సో ఆ బంకర్స్ ఏంటంటే చాలా జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేయబడి ఉన్నాయి కాబట్టి ఆ బంకర్స్ లోకి దీని యొక్క లైట్ అయితే వెళ్ళలేకపోయింది. మొత్తం సోల్జర్స్ అందరూ కూడా ఆ బంకర్లోకి వెళ్ళి దాక్కొని ఉన్నారు, ఆ మిస్టీరియస్ రే నుంచి దూరంగా ఉన్నారు. అయితే ఆ బంకర్స్ లోకి వెళ్ళినప్పటికీ కూడా మధ్యలో కొన్ని కొన్ని హోల్స్ అయితే కనబడ్డాయి. ఆ హోల్స్ నుంచి కొంతమంది సైనికులు ఏమో బయటకు చూడడం మొదలు పెట్టారు, అది ఏం చేస్తుందో తెలుసుకోవడం మొదలు పెట్టారు. మరికొంతమంది ఏమో ఆ గ్యాప్స్ నుంచి దాని మీదకి ఫైరింగ్ కూడా చేయడం మొదలు పెట్టారు.
ఆ టైంలో ఆ క్రాఫ్ట్ ఒక్కసారిగా దాని నుంచి ఒక భారీ లైట్ని బయటకు రిలీజ్ చేసింది. అది రాత్రిపూట జరిగింది ఆ సంఘటన అంతా కూడా. కానీ ఆ టైంలో ఆ ప్రాంతం పగల్లా మారిపోయింది. అంత భారీ స్థాయిలో లైటింగ్ అయితే వచ్చింది అక్కడ నుంచి. సో లోపల ఉన్న వాళ్ళని ఏం చేయలేకపోతున్నాను అన్న ఫ్రస్ట్రేషన్ ఆ ఎయిర్ క్రాఫ్ట్లో ఉన్న వాళ్ళలో కనబడుతోంది అన్నట్టుగా వీళ్ళకైతే అనిపించింది. సో అందుకనే మొత్తం అందరూ కూడా ఇంకా జాగ్రత్తగా ఉన్నారు. అండ్ ఆ టైంలో సడన్ గా దాని నుంచి ఒక భారీ లైట్ అయితే బయటకు వచ్చింది. అది దాని యొక్క బాంబులాగా అందరికీ అనిపించింది. ఎందుకంటే ఆ లైట్ భూమిని తాకినప్పుడు నలభై ఐదు డిగ్రీల యాంగిల్లో తాకింది. అండ్ ఇది ఏ ప్రాంతంలో అయితే తాకిందో ఆ ప్రాంతం అంతా కూడా ముక్కలు ముక్కలుగా మారిపోయింది. ఇంకా తర్వాత ప్రైవేట్ వాళ్ళు మరియు మిగతా వాళ్ళందరూ కూడా చూస్తూ ఉండగానే అది ఆకాశంలోకి ఇంపాసిబుల్ స్పీడ్తో వెళ్ళిపోయింది. అండ్ ఆ తర్వాత కంటికి కనిపించకుండా మాయమైపోయింది. బేసిక్గా అది రాత్రిపూట, సో చాలా క్లియర్గా కనిపించాలి చాలా దూరంలో ఉన్నా కూడా. బట్ అయినప్పటికీ అది ఏమాత్రం కనిపించలేదు, కేవలం కొన్ని సెకండ్స్లోనే. సో అంత వేగంగా ప్రయాణించగలిగే శక్తి దేనికి ఉందనేది వాళ్ళకైతే అర్థం కాలే. సో అలా కొద్దిసేపు వాళ్ళు లోపలే గడిపారు బంకర్స్లోనే, ఎందుకైనా మంచిదని. ఆ తర్వాత వాళ్ళు అక్కడ నుంచి బయటకు వచ్చారు. దానికోసం మొత్తం చుట్టూ చూశారు, బట్ ఎక్కడ కూడా వాళ్ళకి కనబడలేదు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. ఆ తర్వాత కమాండర్ మొత్తం అందరినీ కూడా పిలిచి ఒక మీటింగ్ని పెట్టాడు. అండ్ ఆ టైంలో ఆయన సోల్జర్స్ అందరికీ కూడా ఒకే ఒక మాట చెప్పాడు. అదేంటంటే ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఇక్కడ జరిగిన దాని గురించి బయట మాట్లాడద్దు అని చెప్పాడు. ఇన్ఫాక్ట్ అతని యొక్క పని ఏంటి అంటే రోజు ఏం జరిగిందో దాని గురించి ఒక రిపోర్ట్ని రాసి దాన్ని వేరే వాళ్ళకి పంపాల్సి ఉంటుంది. కానీ ఆ రోజు జరిగిన దాని గురించి మాత్రం అతను పుస్తకాల్లో రాయాలనుకోలేదు. దాని గురించి ఎవరికి చెప్పకపోతేనే బెటర్ అనుకున్నాడు. ఎందుకంటే చెప్పినట్టయితేనే దాని గురించి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు పుట్టి దాన్ని చూసి చాలా మంది భయపడే అవకాశాలు కూడా ఉన్నాయని అతను అనుకున్నాడు. సో అందుకని అతను చెప్పలేదు. ఎందుకంటే అప్పటికి ఇంకా కూడా ప్రజలకి యూఎఫ్ఓలకు సంబంధించిన పబ్లిక్ కాన్షియస్నెస్ లేదు. అంటే కొన్ని కొన్ని థాట్స్ అయితే ఉన్నాయి. వరల్డ్ వార్ టూ టైంలో కొన్ని ఫూ ఫైటర్స్ కనబడ్డాయి వాళ్ళకి, అవి చాలా వింతగా కనబడ్డాయి. మిలిటరీ వాళ్ళు ఇవి ఖచ్చితంగా మనుషుల చేత తయారు చేయబడినవైతే కాదు అని మాట్లాడుకుంటూ ఉన్నారు. వాటి యొక్క అపియరెన్స్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది. వాటికి ఏలియన్స్కి మధ్య సంబంధం ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని మాట్లాడుకుంటున్నారు. కానీ వీటి గురించి అయితే ఎవరికి కూడా పూర్తిగా అవగాహన లేదు. పర్టికులర్గా యూఎఫ్ఓలు ఇలా ఉంటాయి అనే విషయం మీద కూడా వాళ్ళ క్లారిటీ లేదు. సో అందుకని ఎవరిని కూడా దీని గురించి ఎట్టి పరిస్థితుల్లోని బయట మాట్లాడద్దని చెప్పారు. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత twenty fifth infantry division twenty seventh regiment second బెటాలియన్లో ఉన్న మొత్తం సైనికులందరికీ కూడా అనారోగ్యం వచ్చింది. వాళ్ళందరికీ కూడా నాజినెస్, హెడేక్స్ అండ్ అంతేకాకుండా విపరీతమైన బాడీ పెయిన్స్ ఇటువంటివన్నీ కూడా కంటిన్యూస్గా రావడం మొదలుపెట్టాయి. చాలా మందికి అయితే ఇన్ఫ్యాక్ట్ డయేరియా కూడా వచ్చింది. సో ఇంకా వాళ్ళందరినీ కూడా అక్కడ నుంచి బయటికి తీసుకుని వెళ్ళిపోవాల్సి వచ్చింది. దానికోసం ఆర్మీ వాళ్ళు ఆ అడవి మొత్తాన్ని కూడా ఒక మార్గంలాగా కట్ చేసి అంబులెన్స్లు వచ్చేటట్టుగా చేసి వాళ్ళందరినీ కూడా అక్కడ నుంచి వేరే ప్రాంతాలు తీసుకుని వెళ్ళారు. డాక్టర్స్ వాళ్ళందరి మీద స్టడీలు చేసి ఏమని తెలియజేశారంటే వాళ్ళందరి బాడీలోని కూడా వైట్ బ్లడ్ సెల్స్ చాలా పెద్ద మొత్తంలో కనబడుతున్నాయని తెలియజేశారు. వాళ్ళందరికీ కూడా డైసెంటర్ అనే ప్రాబ్లం వచ్చిందని తెలియజేశారు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఆ వార్ మెయిన్ పర్సన్గా ఉన్న ప్రైవేట్ వాళ్ళు కూడా పీటీఎస్డీతో బాధపడుతూ తన యొక్క వెయిట్ని వన్ ఎయిటీ పౌండ్స్ అంటే ఎయిటీ టూ కేజీస్ నుంచి వన్ థర్టీ సిక్స్ పౌండ్స్ అంటే సిక్స్టీ టూ కేజీస్కి అయితే తగ్గించేసుకున్నాడు. ఎలా తగ్గిపోయాడు అతనికి కూడా తెలియదు. ఇమ్మీడియట్గా ఇరవై కేజీలు తగ్గిపోయాడు. అండ్ ఆ వెయిట్ లాస్ అనేది అతనికి పర్మనెంట్గా ఉండిపోయింది. ఆ తర్వాత అతని జీవితం మొత్తం వెయిట్ని పెంచుకోవడానికి ట్రై చేశాడు, కానీ ఎంత ప్రయత్నించినా కూడా అతను నార్మల్ వెయిట్కి అయితే రాలేదు. ఎంత ట్రై చేసినా అలాగే ఉండిపోయాడు. అయితే దీని గురించి ఎట్టి పరిస్థితుల్లోని కూడా అఫీషియల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకూడదని వాళ్ళు ఫిక్స్ అయ్యారు కాబట్టి వాళ్ళు దీని గురించి ఎక్కడా మాట్లాడలేదు, ఎక్కడా ఎటువంటి అఫీషియల్ రిపోర్ట్ని ఫైల్ చేయలేదు, ఇన్వెస్టిగేషన్ కూడా అసలు ఏమాత్రం కండక్ట్ చేయలేదు. అయితే వాళ్ళందరూ కూడా అసలు ఆ రోజు రాత్రి దేన్ని చూశారనేది ఇప్పటికీ కూడా వాళ్ళకైతే అర్థం కావట్లే. బట్ డెఫినెట్గా వాళ్ళందరూ మాట్లాడుకుంటున్న టైంలో వాళ్ళందరికీ కామన్గా అనిపించిన ఒకే ఒక పాయింట్ ఏంటంటే ఏలియన్స్. సో మొదట కొంతమంది అయితే ఆ mysterious craft maybe Soviet secret weapon అయి ఉండొచ్చు కూడా అని కూడా అభిప్రాయపడ్డారు. బట్ తర్వాత సోవియట్ ఆర్సెనల్స్లో మనకి ఇది ఎక్కడా కూడా కనబడకపోవడంతో వాళ్ళకి దీనికి సంబంధం లేదు, ఇది వేరే ప్రపంచానికి చెందిన వాళ్ళకే సంబంధం అని అయితే వాళ్ళు అర్థం చేసుకున్నారు. అండ్ కోల్డ్ వార్ ఎండ్ అయిపోయిన తర్వాత మొత్తం అఫీషియల్స్ అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్న టైంలో వాళ్ళని ఏలియన్స్ క్రాఫ్ట్స్ కోసం అడిగితే ఈవెన్ సోవియట్స్ కూడా ఏమని తెలియజేశారంటే అటువంటి వింతైన ఏలియన్ క్రాఫ్ట్స్ మేము కూడా చూసామని తెలియజేశారు. ఇన్ఫాక్ట్ కొంతమంది ఏమని చెప్పారంటే సోవియట్ మిలిటరీ వాళ్ళు అండర్ వాటర్ ఏలియన్స్తో కూడా ఒకసారి గొడవ పడ్డారు, ఒకసారి ఫైట్ చేశారని తెలియజేశారు. అండ్ ఆ తర్వాత సోవియట్ ఇంటెలిజెంట్ అఫీషియల్స్కి చెందిన కొంతమంది ఫార్మర్ పీపుల్ అంటే మాజీ వ్యక్తులు దానికి చెందిన కొన్ని సీక్రెట్ డాక్యుమెంట్స్ని బయటకు లీక్ చేశారు. సో వాళ్ళు విజిల్ బ్లోవర్స్గా మారారు. ఆ డాక్యుమెంట్స్లో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొంతమంది మిలిటరీ డైవర్స్ నీటి లోపల ఒక వింతైన సిల్వర్ డైవింగ్ సూట్ని కలిగి ఉన్న వింతైన జీవిని గమనించారు. ఆ జీవి యొక్క తల కూడా ఒక బబుల్ లాగా ఒక హెల్మెట్ లాగా కనబడుతోంది, దాన్ని ధరించి ఉంది. అదేంటో ఎవరికీ అర్థం కాలేదు. బట్ వాళ్ళైతే దాన్ని చేత్తో పట్టుకోవడం కుదరదన్న ఉద్దేశంలో పైకి వెళ్ళి కిందకి మళ్ళీ వచ్చారు నెట్ని పట్టుకొని. అయితే ఈసారి వాళ్ళు కిందకి వచ్చిన తర్వాత ఏదో ఒక ఇన్విజిబుల్ ఫోర్స్ వాళ్ళని బలవంతంగా పైకి నెట్టేసినట్టు అయిపోయింది. సో యాభై మీటర్ల లోతు నుంచి సడన్ గా పైకి రావడం వల్ల వాళ్ళలో కొంతమంది డైవర్స్కి అయితే బాడీలో చాలా బెండ్స్ క్రియేట్ అయ్యాయి. దాని కారణంగా వాళ్ళ తర్వాత చాలా సఫర్ అవ్వాల్సి వచ్చింది. సో కొంతమంది ఏమంటారంటే ఆ యూఎఫ్ఓ సైటింగ్స్ ఏవైతే కొరియాలో జరిగాయో కోల్డ్ వార్ టైంలో అవి యూఎఫ్ఓ సైటింగ్స్ కాదు, అంతా కూడా కేవలం ఏంటంటే వాళ్ళందరికీ కూడా విపరీతమైన స్ట్రెస్ ఉండడం వల్ల వాళ్ళ యొక్క బ్రెయిన్ అలాగ రియాక్ట్ అయ్యి అలాగే ఎఫెక్ట్ అయింది అంతే. వాళ్ళు ఆ టైంలో సోవియట్ వాళ్ళు ఏ టైంలో అయినా అక్కడికి రావచ్చు, మూడో ప్రపంచ యుద్ధం ఎప్పుడైనా జరగచ్చు అనే పాయింట్లో ఉన్నారు. సో ఆ భయం కారణంగా వాళ్ళు దేన్ని చూసినా కూడా భయపడే సిచ్యువేషన్కి వచ్చి కొన్ని హాలుసినేషన్స్ క్రియేట్ చేసుకున్నారు. So normal space craft, normal air క్రాఫ్ట్ని చూసినప్పటికీ కూడా వాళ్ళకి ఆ టైంలో అది యూఎఫ్ఓలా కనబడే అవకాశాలు ఉన్నాయి. సో అలాగే ఒక నార్మల్ ఎయిర్ క్రాఫ్ట్ని చూసి వాళ్ళు యూఎఫ్ఓ అనుకున్నారు అంతే తప్ప ఇంకేమీ లేదు. అండ్ వాళ్ళందరిలోని కూడా నార్మల్గానే ఒక ప్రాబ్లం ఉంది, అదేంటి అంటే రెగ్యులర్ డైసెంటరీ. సో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కారణంగా ఇదంతా కూడా జరిగింది అంతే తప్ప ఇంకేమీ లేదని చెబుతూ ఉన్నారు. బట్ దీన్ని కొంతమంది మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నారు, మిగతా వాళ్ళందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తూనే ఉన్నారు. చాలా మంది ఏమంటున్నారంటే ఏలియన్స్ మన మీద దాడి చేయడానికి, మనల్ని వాళ్ళ యొక్క ఆధీనంలో తీసుకోవడానికి ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నారు. సో దానికి ఇదే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని కూడా చెబుతున్నారు. సో వాళ్ళు భూమి మీదకి వచ్చి మన మీద దాడి చేసి మనల్ని వాళ్ళ యొక్క ఆధీనంలో తీసుకోవడానికి చేస్తున్న మొట్టమొదటి ప్రయత్నాలలో ఇది కూడా ఒకటనైతే చాలా మంది నమ్ముతున్నారు. ఒకవేళ నిజంగానే ఆ ప్రాంతంలో జరిగింది, యుఎస్ సోల్జర్స్ బయటకు వచ్చి చెప్పింది ఇదంతా కూడా నిజమైనట్టయితే మాత్రం ఖచ్చితంగా ఏలియన్స్ యొక్క ఉద్దేశం అదే అని చెప్పుకోవచ్చు. అండ్ ఇన్ఫాక్ట్ వాళ్ళు అప్పుడే రావడానికి కారణం కూడా కొంతమంది చెబుతున్నారు. అదేంటంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో రెండో ప్రపంచ యుద్ధం ముగిసిపోయిన తర్వాత అప్పటి వరకు జరిగిన డ్యామేజ్ మొత్తాన్ని కూడా చూసి అది కొంచెం రికవర్ అయ్యేంత వరకు వాళ్ళు వెయిట్ చేసి ఆ తర్వాత మనుషుల మీద దాడి చేశారనేది వాళ్ళు చెప్పే పాయింట్. సో ఏది ఎగ్జాక్ట్గా వాస్తవం అనేది ఎవరికి కూడా పూర్తిగా తెలియదు. బట్ ఆ యుఎస్ సోల్జర్స్ మాత్రం ఇప్పటికీ కూడా వాళ్ళ మీద ఆ ఏలియన్స్ ఆ రోజు అటాక్ చేశాయని చెబుతున్నారు. వాళ్ళలో కొంతమంది ఇంకా బతికే ఉన్నారు ఆ రోజు ఆ పర్టికులర్ సిచ్యువేషన్ ఫేస్ చేసిన వాళ్ళు. వాళ్ళైతే ఇప్పటికీ అదే నిజమని నమ్ముతున్నారు కూడా. So that's it guys, this is the video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి జబర్దస్త్ మహిదర్, మీరు అక్కడ కూడా వచ్చిన ఫాలో అవ్వచ్చు. ఏదైనా ఒక టాపిక్ గురించి వీడియో చేయమని అడగాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి, నేను దాని గురించి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much guys, bye bye now.
Hi friends, మీరు ఎప్పుడైనా సరే ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ రెండు వందల యాభై రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద నైంటీ పర్సెంట్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.